Hi friends, welcome to our channel. So ఈరోజు వచ్చేసి నేనైతే స్పెషల్ ఐటమ్స్ అయితే చూపించేస్తున్నాను. అవేంటంటే మీరు సండే రోజు ఏం స్పెషల్ చేయాలి, ఏంటి రొటీన్గా కాకుండా అంటే అన్ని వెరైటీస్ ఎలా ప్రిపేర్ చేయాలి అని ఆలోచించే వాళ్ళ కోసం, బిగినర్స్ కోసం, అలాగే రిలేటివ్స్ వచ్చినప్పుడు వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ఏం చేయాలో, ఎలాంటి వంటలు చేయాలో ఈరోజు అయితే చూపించేస్తున్నాను. సో నాన్ వెజ్ వెరైటీస్ ఏమేమి చేశానో చూడాలని ఉందా? ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో ఫస్ట్ వచ్చేసి నేనైతే చికెన్ పకోడీ అయితే చేసేస్తున్నాను. సో చికెన్ని నీట్గా కడుక్కొని దాంట్లో పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే కారం, ఉప్పు, ఇంకా కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసేసుకోవాలి. అలాగే మనం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో నేను అది మన మసాలా మొత్తం దానికి పట్టాలని కొద్దిగా అయితే మైదా అయితే వేసేసుకున్నాను. మీరు కూడా మైదా ఉంటే మైదా, కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్, ఏదైనా వేసేసుకోవచ్చు. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత మనమైతే చికెన్ పకోడీ అయితే దాంట్లో వేసేసుకోవాలి. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే ముక్క ఉడకదు, పైన మాడిపోతుంది. సో టేస్ట్ అయితే బాగుండదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసేసుకోండి. సో ఇదైతే చాలా ఈజీ రెసిపీ. మనం బయట తీసుకుంటాం, వాళ్ళు ఏమేమి ఆయిల్స్ వాడతారో, ఎలా చేస్తారో. ఆ చికెన్ అయితే తోలే సగం ఉంటుంది, నాకైతే అస్సలు నచ్చదు. సో ఆల్రెడీ నేనైతే చేశాను, సగం అయితే ఖాళీ అయిపోయింది, అంత బాగుందన్నమాట. సో అందుకనే మా ఇంట్లో వాళ్ళైతే నేను చేస్తున్నా కానీ సగం అయితే తినేశారు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. బయటకు వెళ్ళి తెచ్చుకోవడం కన్నా ఇంట్లో ఇలా ఈజీగా చేసుకోవడం బెటర్. సో మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బగారా రైస్ అయితే చూపించేస్తున్నాను. సో ఆంధ్ర సైడ్ అయితే మనకి బగారా రైస్ అనరు, పలావ్ లేదంటే బిర్యానీ అంటారు. సో తెలంగాణ స్టైల్లో అయితే, తెలంగాణలో అయితే బగారా అన్నం, బగారా రైస్ అని అంటారు. సో దీంట్లో వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కావాలంటే మీరు కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవచ్చు. అలాగే బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, చెక్క, లవంగం, సాజీరా, ఇలాచి, ఇవైతే వేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత మనమైతే వాటర్ అయితే మనకి ఎన్ని వాటర్ కావాలో అన్నీ అయితే వేసేసుకోవాలి. మనం 2 గ్లాసెస్ వాటర్ రైస్ వేసుకున్నామంటే వాటర్ 4 గ్లాసెస్ వేసుకోవాలి. సో నేనైతే ఆ క్వాంటిటీ ప్రకారం అయితే తీసేసుకున్నాను. సో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తే కూడా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఒక సైడ్ రైస్, ఒక సైడ్ చికెన్ అయితే పెట్టేశాను. సో ఇక్కడ మనం ఆయిల్ వేసుకొని, ఆనియన్ వేసుకొని, పచ్చిమిర్చి, అలాగే పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఆనియన్ బాగా వేగాలి. సో వేగిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే దీంట్లో వేసేసుకోవాలి.
సో వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మన పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ అదంతా చికెన్కి అయితే బాగా పట్టాలి. సో మీరందరూ నా వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదబ్బా. వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో కొంచెం వాటర్ బయటికి వచ్చిన తర్వాత ఆవిరి మీద ఉడికించిన తర్వాత కొత్తిమీర, పుదీనా అయితే వేసేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఉప్పు, కారం అవన్నీ వేసిన తర్వాత దించే ముందు వేసుకుంటారు. కానీ అప్పటికంటే ఇలా మనం అవి వేయకముందు వేసామంటే కొత్తిమీర, పుదీనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో దాని తర్వాత నేనైతే టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకున్నాను. మనం ఆల్రెడీ బగారా రైస్లో పచ్చిమిర్చి ఇంకా బగారా దినుసులు అవన్నీ వేసుకుంటాం కాబట్టి కొంచెం కారం అయితే చూసి వేసుకుంటే బాగుంటుంది. సో మరీ స్పైసీగా అవ్వకుండా ఉంటుంది. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. సో నేను వచ్చి 1.5 స్పూను కారం, అలాగే 1 స్పూన్ అయితే ఉప్పు అయితే వేసేసుకున్నాను. సో వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. నేను చేసే చికెన్ కర్రీ అయితే మా ఆయనకైతే చాలా ఇష్టం. నేను ఇంకా వేరే స్టైల్లో చేస్తాను, టమాటా ప్యూరీ వేసి అలా అయితే ఇష్టం. కానీ ప్రజెంట్ అయితే నేను ఇలా చేస్తున్నాను, చాలా డేస్ అయిందని. సో టమాటా అయితే చిన్న చిన్నగా, మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకొని వేసేసుకోవాలి. మేము ఉండేది ఇద్దరమే కాబట్టి మేమైతే ఇంతే వండుకుంటాము కొద్ది కొద్దిగా. సో ఎక్కువ మంది ఉన్న వాళ్ళైతే ఎక్కువ అయితే వండుకుంటారు. మేము ఉండేది ఇద్దరమే కాబట్టి మాకు ఈ హాఫ్ కేజీ చికెనే సరిపోతుంది. దాంట్లో హాఫ్ కేజీలో ఫ్రై చేశాను, ఇక్కడ కర్రీ చేస్తున్నాను. నేను చూసినంత మట్టుకైతే చికెన్ ఇష్టం లేని వాళ్ళైతే ఎవరూ ఉండరండి. అందరికీ చికెన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. సో నేను సండే రోజు నాన్ వెజ్ తినలేదంటే ఏదో మిస్ అయ్యా, ఏదో మిస్ అయ్యా అన్న ఫీలింగ్ అలా ఉంటుంది. మీరు కూడా అలాగే నాలాగే చికెన్ లవరా అయితే కింద కామెంట్లో చెప్పేయండి. సో నేనైతే వాటర్ వేసేసుకున్నాను కొద్దిగా. దాని తర్వాత కొబ్బరి పొడి అయితే వేసుకున్నాను. మనం దేంట్లో అయినా కర్రీస్లో ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసుకున్నామంటే మంచి టేస్ట్ వస్తుంది తెలుసా కర్రీస్కి. సో మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకున్న తర్వాత దించుకునే ముందు నేనైతే చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. సో మేము ఎప్పుడూ ఎవరెస్ట్ చికెన్ మసాలానే వాడతాము, కానీ ఈసారి మా ఆయన ఈస్టర్న్ చికెన్ మసాలా తీసుకొచ్చారు. అది కూడా చాలా బాగుంటుంది. కానీ చిన్న ప్యాక్ అంత టేస్ట్ అనిపించలేదు నాకెందుకో. పెద్ద ప్యాక్ అయితే మంచి ఫ్లేవర్ ఉండి మంచిగా ఉంటుంది. ఈసారి చిన్న తెచ్చుకోకుండా పెద్దదే తెచ్చుకోవాలి. సో మన చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి నేనైతే బాయిల్డ్ ఎగ్ అయితే ఉడకబెట్టేసాను అనమాట. కుక్కర్లో వేసేసి మనం ఎగ్స్ మునిగేంత వరకు నీళ్ళు వేసి ఒక 3 లేదా 2 విజిల్స్ పెట్టామంటే ఎగ్ చాలా బాగా బాయిల్ అయిపోతుంది. సో మనం స్టవ్ మీద పెట్టామనుకోండి వాటర్ వేసి నార్మల్ దాంట్లో చాలాసేపు తీసుకుంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా అవుతుంది, హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అవుతుంది. ఇలా చేసామనుకోండి కుక్కర్లో వేసుకుంటే ఆ గుడ్లు పగిలిపోవు, అలాగే మంచిగా బాయిల్ అవుతాయి. సో దాని తర్వాత నేనైతే పైన మొత్తం చెక్క అయితే తీసేసి కొద్దిగా ఆయిల్ వేసి ఉప్పు కారం పసుపు వేసి ఇలా అయితే ఫ్రై అయితే చేసుకున్నాను. నాకైతే ఏదైనా స్పెషల్ డేలో ఇలా అన్ని వెరైటీస్ చేసుకున్నప్పుడు కానీ బిర్యానీలో కానీ బాయిల్డ్ ఎగ్ ఉంటే చాలా ఇష్టం. ఎందుకో తెలీదు, బిర్యానీ ఉంటే పక్క బాయిల్డ్ ఎగ్ ఉండాలన్నమాట. సో చాలా బాగుంటుంది ఫ్రై ఎగ్ అయితే, మీరు తప్పకుండా ట్రై చేయండి. సో మన Sunday special non veg thali అయితే రెడీ అయిపోయింది. మీరు థాలీ అనుకోండి, ప్లేటర్ అనుకోండి, ఏదన్నా అనుకోండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మన చికెన్ పకోడీ ఒక సైడు, ఫ్రై ఎగ్ అయితే ఒక సైడు, మళ్ళీ ఆనియన్ లెమన్ చికెన్ కర్రీ బగారా అన్నం వేసుకొని ఫుల్గా తినేసాను నేనైతే. చాలా టేస్టీగా ఉన్నాయి మన ఐటమ్స్ వచ్చేసి. నాకైతే చాలా తృప్తిగా అనిపించింది. చాలా డేస్ తర్వాత కడుపు నిండా తిన్నాను అనమాట. సో చూసారు కదా, ఆల్రెడీ మన ఛానల్లో చికెన్ వీడియో అయితే ఉంది, కావాలంటే అదొకటి కూడా మీరు చూడండి. సో ఇది కూడా ఫుల్ వీడియో అయితే చూసారని నేను అనుకుంటున్నాను. చూసిన వాళ్ళకి, ఇక్కడ వరకు నా వీడియో చూసిన వాళ్ళకు thank you so much. And మన ఛానల్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉంది. ఒక ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలంటే ఎంత కష్టపడాలో నాకు తెలుసు. సో మనమైతే కొంచెం దగ్గరలో ఉన్నాం. దయచేసి మీరందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోని లైక్ చేయండి. మీ ఒపీనియన్ ఏమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో తెలియచేయండి. So thank you for watching అండి. Happy Sunday, enjoy the day. Hello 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 sir, madam, వింటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అండి? సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, చేసుకుంటారు కదా, నాకు తెలుసు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని. Thank you for watching.